Hello friends, welcome to my channel GS Property. ఇది బీటీ రోడ్డు మనకు. ఈ బీటీ రోడ్కి ఆనుకొని మనకు రైట్ సైడ్లో కనిపించేది జామ తోట సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకు సేల్కి ఉంది. మీరు చూడొచ్చు, ఇది ట్రాన్స్ఫారం ఉంది, రెండు బోర్లు ఉన్నాయి. బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకొని ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇక్కడ ఒక 30 ఫీట్ నక్షబాట రోడ్ ఉంది. ఈ ప్రాపర్టీకి టూ సైడ్ రోడ్ ఉంది మనకు. ఒక సైడ్ బ్లాక్ టాప్ రోడ్, ఇంకోటి మనకు మెటీరియల్ రోడ్డు. ఈ టోటల్ ల్యాండ్ వచ్చేసి మనకు 3 ఎకర్స్ అండి. ఇందులో 1.5 ఎకర్ మనకు, ఎకరన్నర మాత్రం మనకు జామ తోట ఉంది. మనకు ఎకరన్నర ఏమో మనకు మామిడి తోట ఉంది. మీరు చూడొచ్చు, మంచి ఫామ్ హౌస్ అంటే మొత్తం మ్యాంగో గార్డెన్ చేశారు. ఇది జామ అండ్ మామిడి కలిపి వీళ్ళు మొత్తానికి ఇది మనకు సేల్కు పెడుతున్నారండి. మరి లొకేషన్ వచ్చేసి మనకు sangareddy district, Zaheerabad division, Kohir mandal అండి. మనకు ఈ కోహిర్ మండల్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఇది మామిడి గార్డెన్ అండి మనకు. ఇక్కడ ఏందో మనకు ఒక ఎకరన్నరలో మామిడి తోట ఉంది, ఎకరన్నరలో జామ తోట ఉంది. రెండు బోర్లు ఉన్నాయి. గేట్ ఫినిషింగ్, బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్. ఇది NH 65 Mumbai highway నుంచి ఓన్లీ 10 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. Pure red soil property, clean, మొత్తం మెయింటెనెన్స్ బాగా ఉంది, క్లీన్గా పెట్టారు. మీరు చూడవచ్చు, పక్కకి ఏంటంటే పప్పాయి తోట కూడా, ఒక హాఫ్ ఎకర్లో పప్పాయి తోట కూడా వేశారు. ఇందులోనే మిక్స్ ఉంది. మధ్య మధ్యలో పప్పాయి తోట వేశారు వీళ్ళు. మధ్యలో వేరే క్రాప్స్ కూడా తీస్తున్నారండి. ఒక బోర్ ఉంది, 3 ఇంచ్ వాటర్స్ ఉంటాయి బోర్లో. ఇలా మీరు చూడవచ్చు, బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్. ఎవరైనా ఫామ్ హౌస్ చూసే వాళ్ళకు ఈ ప్రాపర్టీ మంచి సెట్ అవుతుంది. మొత్తానికి గార్డెన్ ఉంది, మామిడి అండ్ జామ మిక్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. ఇది NH 65 Mumbai highway నుంచి 10 కిలోమీటర్స్ అవుతుంది. ORR నుంచి చూసుకుంటే ఇది హైదరాబాద్ నుంచి మనకు 70 కిలోమీటర్స్ ఉంది. జహీరాబాద్ వెళ్ళక ముందే, బిఫోర్ జహీరాబాద్ మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 95 lakhs per acre చెప్తున్నారు. ఎకరాకి 95 లక్షలండి మనకు. ఇది 3 ఎకరాలు ఉంది. ఇలా మీరు చూడొచ్చు, black top road first bit, red soil property అండి. Thank you.